ఇది టెంకాయ ఏదో అనుకునేరు.
ఒక నెక్లెస్, దండలు, గాజులు అన్ని కావాలి. బ్రేస్లెట్స్, గొలుసులు.
ఏంది ఏ అమ్మమ్మ చెప్పమనిందే,
మా మమ్మీ.
మమ్మీ చెప్పమనిందే. ఆహా, మా రూమ్ లోకి రాగానే ఇక్కడైతే మనకి బాత్రూమ్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు బాత్రూమ్ కానీ తీసినట్లయితే చాలా అంటే చాలా Telugu లోనే బిగ్గెస్ట్ ఇన్స్పిరేషన్, నా ఐడిల్, ఇంకా నా మోటివేషన్, ఇంకా నా favourite and favourite favourite all time favourite YouTuber ఆయన అయితే కలవడానికి వెళ్తా. నాకు
కూర్చుందాం అనుకునేసరికి మంచు లక్ష్మి అక్క అయితే వచ్చేసింది.
The team A, come on, put your hands together. Barli chappale, जोरदार तालियां हो जाए.
ఓ చప్పట్లు కొట్టాలంట. ఆమె ఏదో భాషలో అడుగుతుంది, నాకేం అర్థమైతే అవట్లా.
Okay.
ఇట్లాంటి పనులన్నీ చేయాల్సి వస్తుంది అంటే వచ్చేవాడే కదా.
A little more energy has done no harm. Comes in, comes out, elbows out, elbows in, elbows out, elbows in, legs apart, hands on the hips.
Comes out.
Bazooka!
Bazooka Bazooka.
Bazooka!
Event మొత్తం కంప్లీట్ అయిపోయి ఫుడ్ తినేసిన తర్వాత నా చేతికి అయితే ఒక పెద్ద సంచి ఇచ్చారు. ఆ సంచి నిండా గిఫ్ట్లు వేసి ఇచ్చారనమాట. రూమ్కి వెళ్ళి చూపిస్తా ఇందులో ఏమున్నాయో.
Welcome back to another video. అబ్బా నేనైతే దెయ్యం లాంగ్ వీడియో పెట్టాను కదా, లాంగ్ వీడియోలో అయితే అడిగాను అనమాట, ఇట్లా నేను క్రియేటర్స్ మీట్కి వెళ్తున్నాను, లాంగ్ వీడియో కావాలా అని. ఏప్రిల్ ఫిఫ్త్ అయితే క్రియేటర్స్ మీట్ ఉందన్నమాట Banglore లో. నా ఫేవరెట్ క్రియేటర్ని అయితే కలవడానికి వెళ్తున్నా. అది కానీ లాంగ్ వీడియో కావాలంటే కామెంట్ చేయండి, ఓకేనా? ఓరి బాబో ఎంతమంది అడిగారు, ఇంత ఇష్టం మీకు లాంగ్ వీడియోస్ అంటే. అయితే ఈ వీడియో మామూలుగా ఉండదు చూడండి, పిచ్చి పిచ్చిగా ఎంజాయ్ చేస్తాను. నేనైతే one of my favourite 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 creator అయితే కలవడానికి వెళ్ళబోతున్నాను అనమాట. మీరు ఇప్పుడు దాకా నా వీడియోస్ అన్ని చూస్తుంటే మీకు అర్థం అవుతుంది. చెమట తడిచిపోయింది చూడండి, రఫ్ అడిచేస్తుంది చెమట. ఇప్పుడు అర్జెంట్ ఇంట్లోంచి బయటకు వెళ్ళిపోవాలి. ఈ చెమటను తట్టుకోవాలంటే అర్జెంట్గా యాడ్ కాదు, స్కిప్ చేయొద్దు. Thank you mummy.
తేడాగా ఉందేంటి?
ఇది టెంకాయ ఏదో అనుకునేరు, ఏందో స్పెషల్గా వస్తుంది. ఇన్స్టా మార్ట్లో ఉంటే ఆర్డర్ పెట్టాను, భలే ఉంది, ఏందో పుర్రు ఉన్నట్టుంది. దీని లోపల కొబ్బరి ఉంటుంది అనమాట, విత్ కొబ్బరితో వస్తుంది, మలాయి కోకోనట్ అంటారంటే ఇది భలే ఉంది టేస్ట్. ఇప్పుడైతే మనం బయలుదేరేసేద్దాం. అబ్బో టిస్టులు మామూలుగా ఉండే. ఇప్పుడైతే బస్కి అయితే యాజ్ యూజువల్ మీకు తెలిసింది కదా, బస్ టైం అయిపోయింది, బస్ ఆల్రెడీ వచ్చేస్తుంది అనమాట. అక్కడి నుంచి బస్కి వెళ్ళడానికి ట్వంటీ మినిట్స్ పడుతుంది, అక్కడి నుంచి బస్ అయితే పది నిమిషాలు వెళ్తుంది. చూద్దాం ఇప్పుడు బస్ దగ్గరికి వెళ్ళగలుగుతామా లేదా. Let's go. ఇప్పుడైతే వెళ్ళి బస్ ఎక్కేసేద్దాం. అండ్ లైక్ కొట్టకపోతే వీడియో లైక్ కొట్టి కంటిన్యూ చేయండి, ఓకేనా? మర్చిపోయి బ్యాగ్ తెలియచుకోవాలి కదా వెళ్ళాలంటే. ఆ మర్చిపోయి హెయిర్ కట్ ఎట్టుందో కామెంట్ చేయండి. గడ్డం కూడా కొట్టిచ్చేసాము. హెయిర్ కట్ ఎట్లా ఉంది అదిరిపోలా, గడ్డం కూడా చేపించాము. గడ్డం చెప్పడానికి పోతే సార్ గందా గందా సే దిక్కరే సార్ అన్న. హిందీ బాగుందా అని అన్న. సార్ బహుత్ గందా దిక్కరే సార్ అన్న. బాగుందా బాగాలేదా అన్న. అంటే గంధ అంటే మనకేం తెలియదు కదా, గంధ అంటే గంధం అనుకున్నా కదా, గంధ అంటే గంధం అనుకున్నా, వాడు బాగాలేదని నిన్నంట. సరే చెయ్యి అన్న అని చెప్పిన. నేను ఫ్రీగా అనుకున్నా, డబ్బులు తీసుకునిండు. నా మీద ప్రేమతో బాగలేదని చెప్తున్నామో అనుకున్నా, ఇప్పుడు డబ్బులు కావాల్సి వచ్చింది ముందర అడగొచ్చు కదా. సరే అయితే ఇప్పుడైతే వెళ్ళి బస్ ఎక్కేసేద్దాం, let's go. మనమైతే ఇప్పుడే ఇంట్లోంచి బయటకు వచ్చేసాము. ర్యాపిడో అయితే బుక్ చేస్తాను. Waiting for my Rapido. Auto రాగానే ఆటో ఎక్కి వెళ్ళిపోదాం. మనం బైక్ తీసుకెళ్ళాం అనుకో దెబ్బ అయిపోతాం, మనల్ని వదిలిపెట్టి మళ్ళీ రావడం అంతా ఏం ప్రాబ్లం లేదు. ఇప్పుడు అడగొచ్చు అనమాట, ఫ్రెండ్స్ని అడగొచ్చు రమ్మని. కానీ ఫ్రెండ్స్ని అడగాలంటే ప్రాబ్లం ఏంటంటే ఫ్రెండ్స్ ఉండాలి. మనం ఇప్పుడు అయితే మనకి ఇప్పుడు ఎవరు ఫ్రెండ్స్ లేరు ఇక్కడ నెల్లూరులో. సో ఇప్పుడు మనమే మూసుకొని ర్యాపిడో ఎక్కేసి ఇక్కడ నుంచి బస్ దగ్గర అయిపోయి బస్ అయితే వచ్చేస్తుందంట. బస్ అతను కాల్ చేశాడు. కాల్ చేసిన వెంటనే ఏం జరిగిందంటే కిరణ్ సాయి కదా అన్నాడు. కిరణ్ సాయినే అన్న, అదే అన్న మీరేమన్నా youtuber అన్నాడు. అవునన్న, sarcastic sai కదా అన్నాడు. అవునని చెప్పా. ఒక కాల్ చేస్తున్నాడు ఆయన. కరెక్ట్గా మనకైతే ఫైవ్ మినిట్స్లో స్టార్ట్ అవుద్ది బస్సు. మనం అయితే అక్కడికి వెళ్ళిపోవాలి ఫైవ్ మినిట్స్లో. బస్సు దగ్గరికి వెళ్ళిపోదాం. బస్సు అందుకుంటానా లేదా let's see. ఇప్పటి వరకు ఒక్కసారి కూడా బస్సు మిస్ కాలేదు, ప్రతిసారి లేట్కి వెళ్ళి ఒక్కసారి కూడా ఫాస్ట్గా వెళ్ళలేదు. వెళ్ళిపోదాం అక్కడికి.
Moments later.
మొత్తానికి బస్సు అయితే ఎక్కేసాం అనమాట. అది కూడా అలా ఇలా ఎక్కలేదు, స్టాప్ దగ్గర నుంచి బస్సు స్టార్ట్ అయిపోయి వెళ్ళిపోతా ఉంటే ఆటో ఆయనకి ఎక్స్ట్రా డబ్బులు ఇచ్చి ఇంకా ఫాస్ట్ గా బస్సును అయితే చేసి చేపించి మరీ ఎక్కాను. మొత్తానికి అయితే బస్సు అయితే ఎక్కగలిగాను, అదే హ్యాపీ అనమాట. బస్సు ఎక్కిన తర్వాత అయితే వెంటనే నాకైతే honey papa నుంచి కాల్ వచ్చింది. honey papa నాకు ఎందుకు కాల్ చేసిందంటే నేను వచ్చేటప్పుడు honey పాపకు చెప్పకుండా జంప్ అయిపోయాను ఇంట్లో నుంచి.
honey ఏం కావాలి?
బంగారు పోలీసు పడతారు.
ఓ doctor remote car, ambulance, police car కావాలా? Okay honey, done, bye bye.
కాదు కాదు, ఒక ఒక నెక్లెస్, దండలు, గాజులు అన్ని కావాలి.
ఆగుతా ఆగుతా, చెప్పు చెప్పు.
బ్రేస్లెట్స్, గొలుసులు, ప్యాకెట్ అన్ని కావాలి.
ఏంది? ఏ హోల్డ్ హోల్డ్, ఆగా వడ్డానం, గొలుసులు, దండలా, ఏంది ఇది?
దండలు, ప్యాకెట్ బిళ్ళ.
ఆగాగు, ఇది ఇది నిన్ను ఎవరు చెప్పమని అన్నారు ఇప్పుడు?
అసలు
అమ్మమ్మ చెప్పమనిందే,
అసలు మా మమ్మీ
మమ్మీ చెప్పమనిందే? ఆహా సూపర్. బా ఏమన్నా ప్లాన్ చేసావు, మైక్ పక్కన కూర్చొని ఇది మొత్తం రికార్డ్ చేసా.
మమ్మీ సౌండ్ తెలిసేసిందా?
తెలిసేసింది, మమ్మీ పక్కనేంచి చెప్తా ఉంది కదా మామయ్యన వడ్డానం అడుగు గాజులు అడిగని.
అవును, నిజంగా మమ్మీ. మళ్ళీ మమ్మీ అడిగింది మామయ్య.
తెలుసా అని నాకు, మమ్మీ అడగమంటది, మమ్మీయే దొంగ. సరే honey, bye, love you, thank you చిట్టి తల్లి, Bye.
Bye, happy journey, bye.
అలా సరదాగా honey పాపతో కాసేపు కాల్ మాట్లాడిన తర్వాత అయితే బస్ అయితే స్టార్ట్ అయిపోయింది అనమాట. నేను నైస్ గా బజ్జనే సరే మార్నింగ్ మా రూమ్ లో దిగిన తర్వాత రూమ్ లో అయితే వ్లాగ్ కంటిన్యూ చేస్తా. ఇప్పటికైతే బాయ్.
The next day.
ఇప్పుడైతే మీకు రూమ్ టూర్ చూపించేస్తా, చూసేయండి. ఇది welcome back to our vlog అనమాట. ఇప్పుడైతే మనం రూమ్ టూర్ అయితే చేస్తాను.
ఎవడికి ఉపయోగం?
ఇప్పుడు మీరు రూమ్ లోకి రాగానే ఈ కీ అయితే పెట్టాలన్నమాట. ఈ కీ కానీ పెట్టకపోతే కరెంట్ పోతుంది. చూసారా, కరెంట్ పోయింది. పెట్టామా, కరెంట్ వచ్చింది. వావ్.
Wow, nice.
మా రూమ్ లోకి రాగానే ఇక్కడైతే మనకి బాత్రూమ్ అయితే కనిపిస్తుంది. ఇప్పుడు బాత్రూమ్ కానీ తీసినట్లయితే చాలా అంటే చాలా ఇది మన బాత్రూమ్ అనమాట. దీని లోపల వచ్చేసి రెడ్ హార్పిక్ తో కిందంతా క్లీన్ చేశారు, బ్లూ హార్పిక్ తో కమోడ్ అయితే క్లీన్ చేశారు. చాలా అంటే చాలా బాగుంది అనమాట. దాంట్లో అయితే ఇటాలియన్ టైల్స్ వాడారు. ఇదేమో బాత్రూమ్. అండ్ ఇక్కడ మనం చూసుకున్నట్లయితే ఇక్కడ అయితే వార్డ్రోబ్ ఉంది. Wow, oh my god, wardrobe.
ఎక్కడో చూసినట్టుందండి.
And ఈ వార్డ్రోబ్ లో అయితే మనం పైన అన్ని బట్టలు సర్దేసుకోవచ్చు, కింద గాజులు పెట్టుకోవచ్చు, దాని కింద కమ్మలు పెట్టుకోవచ్చు. ఇక్కడ అయితే ఒక మంచి ఒక డ్రాయర్ కూడా ఇచ్చారు. డ్రాయర్ అంటే కింద వేసుకున్న డ్రాయర్ కాదు, లాగే డ్రాయర్ అనమాట. దాని కింద అయితే మళ్ళీ బట్టలు పెట్టుకోవచ్చు, ఎక్స్ట్రా బ్యాగేజ్ కూడా పెట్టుకోవచ్చు. దీన్ని అయితే మనం టేక్ వుడ్ తో తయారు చేశారు, మన రాజుల కాలం నాటిది అనమాట. ఇది ఆల్మోస్ట్ ఒక హండ్రెడ్ ఇయర్స్ అయితే నిలబడుతుంది. చాలా అంటే చాలా స్ట్రాంగ్ గా ఉంటది.
అవునా, నిజమా అనేటట్టుంది తెలుసా.
ఇది మన బెడ్ ఇద్దరు అయితే పడుకోవచ్చు, నేనైతే ఒక్కనే ఉన్నాను కాబట్టి ఒక్కనే పడుకుంటాను. ఇంకా చెప్పడం మర్చిపోయా, మనకైతే లాస్ట్ రూమ్ ఇచ్చారు, చివరి ఉండేది. ఇక్కడ ఒక బాల్కనీ కూడా ఉంది. బేసిక్గా మనం ఇట్లా చేయము. బాల్కనీ వ్యూ, దీన్ని ఏ ఊర్లో బాల్కనీ అంటారా రే బాలరాజా? కరెక్ట్ గా నాకు కాలు అంత ఉంది చూసారా balcony.
School when they met, and things got kinda awkward. With sparks in the air, he would stare.
మంచిగా ఉంది, చల్లగా ఉంది. ఇది మన రూమ్. ఇంకా సేపట్లో అయితే వెళ్ళబోతున్నా. నేను నిన్నటి నుంచి చెప్తున్నా నా ఫేవరెట్ క్రియేటర్, నా ఫేవరెట్ క్రియేటర్ అని. ఆ, Telugu లోనే మీకైతే పెద్ద హింట్ కదా, అసలు ఆన్సరే చెప్పేస్తా, చాలా మంది గుర్తుపట్టేస్తారు. Telugu లోనే biggest tech YouTuber, tech YouTuber, నా ఇన్స్పిరేషన్, నా ఐడియల్, ఇంకా నా మోటివేషన్, ఇంకా నా favourite and favourite favourite all time favourite YouTuber. ఆయన అయితే కలవడానికి వెళ్తాను. నాకు తెలియదు ఆయన వస్తారో రావడం, నాకైతే తెలియదు. వస్తే మాత్రం ఇంక వదిలేదులే ఆయన్ని, రాకపోతే మాత్రం కొంచెం డిసప్పాయింట్ అయ్యే ఛాన్సెస్ అయితే ఉన్నాయి. బట్ సి ఆయన కానీ వస్తే భలే ఉంటుంది. కానీ ఖచ్చితంగా వస్తాడని అనుకుంటున్నా, ఎందుకంటే లాస్ట్ టైం కూడా ఆయనే హోస్ట్ క్రియేటర్స్ కలెక్టివ్ event కి. అప్పుడు నేను పిలవాలి, ఎందుకంటే మనకు అప్పుడు సబ్స్క్రైబర్స్ లేరు పెద్దగా. మనకు అప్పుడు థర్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ ఉన్నారు కరెక్ట్ వన్ ఇయర్ బ్యాక్. ఇప్పుడు టూ మిలియన్ దగ్గరలో ఉన్నారు. మీరు చేస్తే టూ మిలియన్ అయిపోతుంది. నేను క్రియేటర్ కలెక్టివ్ దగ్గరికి వచ్చేటప్పుడు టూ మిలియన్ సబ్స్క్రైబర్స్తో వచ్చి నా YouTube నా ఫేవరెట్ కంటెంట్ క్రియేటర్ దగ్గరికి వెళ్ళి నాకు టూ మిలియన్ సబ్స్క్రైబర్స్ ఉన్నారు అని చెప్పి చెప్పుకునేవాడిని. నేను నార్మల్గా ఇప్పుడు యాజ్ ఏ ఫ్యాన్గా ఆయన దగ్గరికి వెళ్ళి కలిసాను అనుకో, నార్మల్ అందరూ వస్తారు కదా ఆయన దగ్గర, అలాగే చూస్తారు. ఇప్పుడు కానీ వెళ్ళాం అనుకో, కో క్రియేటర్ లాగా వెళ్ళి ఆయన కలవచ్చు, ఆయనతో చాలాసేపు మాట్లాడచ్చు. సో కొంచెం హ్యాపీగా ఉంది. Let's see, కలుద్దాం అనమాట ఆయన అయితే. Let's go. Video అయితే కొంచెం ఆగి ఎడిటింగ్ అయిపోయాక రెడీ అయిపోయి వీడియో కంటిన్యూ చేద్దాం. గూగుల్ ఆఫీస్కి వెళ్ళాలి, ఇక్కడ నుంచి ట్వెల్వ్ కిలోమీటర్స్ గూగుల్ ఆఫీస్.
మనం అయితే ఇప్పుడు రెడీ అయిపోయాం అనమాట. నాకైతే మొహమాటంగా ఇంకా సిగ్గుగా కొంచెం భయంగా ఉంది. దీంట్లో కెమెరాలు కూడా అలా ఉన్నాయి. సో వెళ్ళి వీడియో తీసుకొని వస్తా, చూద్దాం అసలు అసలు అక్కడ ఎట్లా ఉంటుంది, ఏం జరుగుతుంది, ఏంది అనేది మొత్తం అయితే చూద్దాం.
Hour later.
నా జీవితంలో ఇప్పుడు దాకా ఇంత ట్రాఫిక్ నేను ఏడా చూడలేదు. ఈ బెంగళూరు ట్రాఫిక్ ఏంద్రా నాయన. ఆ ట్రాఫిక్ నుంచి బయటపడి గూగుల్ ఆఫీస్కి వచ్చేసరికి ఆల్మోస్ట్ గంట పట్టింది. మనలో మన మాట గూగుల్ ఆఫీస్ అయితే మామూలుగా లేదు, ఒక రేంజ్ లో ఉంది.
మనం అయితే ఇప్పుడే గూగుల్ ఆఫీస్లోకి వచ్చాము.
ప్రజెంట్ నేను ఇప్పుడు కూర్చున్న కుర్చీలోకి రావడానికి నేను పడ్డ కష్టాలన్నీ ఇన్ని కాదు. నా ఆధార్ కార్డు వెరిఫికేషన్ చేయించుకునేసరికి నా తల ప్రాణం తోక్కొచ్చేసింది. నా ఆధార్ కార్డులో ఉన్న ఫోటోకి నా ప్రజెంట్ ఫోటోకి అసలు మ్యాచ్ కాలేదు. మొత్తానికి అన్ని కష్టాలు పడి మనం అయితే మన రూమ్ దగ్గరికి అయితే చేరుకున్నాం అనమాట. నా చేతికి అయితే ఒక బ్యాండ్ వేశారు, క్రియేటివ్ కలెక్టివ్ అని చెప్పి. అలాగే నాకు ఒక ఐడి కార్డు కూడా ఇచ్చారనమాట. నాకు వరకు స్పెషల్ గా ఒక హోస్ట్ ని కూడా ఇచ్చారు, వంగపూరి జోషిత అని. కానీ ఆ మాత్రం మనల్ని దేకను కూడా దేకలేదు. నన్ను ఆడే కింద వదిలేసి వెళ్ళిపోయింది. నా పాటికి నేనే ఎత్తుక్కుంటా నా రూమ్ కి చేరుకున్నాను.
మన వాళ్ళు ఒక్కరు కూడా రాలా, ఒక్కరు కూడా రాలా. పొరపాటుని ఇతికే ఎవడైనా దొరుకుతారా చూద్దామని, ఒక్కరు కూడా.
మీ కష్టం పగవాడికి కూడా రాకూడదు గురుగారు.
ఇంకొంచెంసేపు వెయిట్ చేస్తా, వస్తాడేమో చూద్దాం.
నా పాటికి నేను కామ్గా కుదురుగా నా కుర్చీలో కూర్చొని ఉంటే కూర్చొని లేదనమాట. వీళ్ళైతే ఇక్కడ తీసుకొచ్చేసి నా ఛానల్ పేరు అయితే రాయమన్నారు. ఇక్కడ ఏంటంటే ఆల్రెడీ కొన్ని ఛానల్ నేమ్స్ అయితే రాసుంటాయి అనమాట. వాటిలో మన ఛానల్ నేమ్ స్టార్టింగ్ ఏ లెటర్ అయితే ఉంటుందో ఆ లెటర్ని ఎత్తుక్కొని అక్కడి నుంచి అయితే కంటిన్యూషన్ గా రాయాలన్నమాట మన నేమ్. నేనైతే చాలా కష్టపడి ఎస్ అనే లెటర్ ఎత్తుక్కొని దాని పక్కన అసలే మన ఛానల్ పేరు చాలా పెద్దది కదా, ఆ పెద్ద పేరునైతే YouTube శిలా పలకాల మీద అయితే చెక్కేసి వచ్చేసాము. అబ్బా అతి కష్టం మీద అందరం ముందర నడిచి రాసేసాం కదా, కాసేపు కూర్చుందాం అనుకునేసరికి మంచు లక్ష్మక్క అయితే వచ్చేసింది.
ఏం మాట్లాడుతున్నావురా?
అంటే రియల్ మంచు లక్ష్మక్క కాదు, అక్క రేంజ్ వేరు కదా, అక్కదంతా హాలీవుడ్. ఈ అక్క ఏంటంటే మామూలుగా మన క్రియేటర్స్ మీట్ హోస్ట్ గా అయితే వచ్చిందనమాట. యాస్టీస్ మంచు లక్ష్మక్క లాగే ఉంది. ఆ స్లాంగ్ ఇంగ్లీష్ మీరే అయినండి, మీకే అర్థం అవుద్ది.
How many of you all are uh, are uh,
Water. Water.
comfortable with English?
అందరూ ఇంగ్లీష్ మనం కూడా ఎత్తేద్దాం.
Brilliant. ಸ್ವಲ್ಪ ಗೊತ್ತು, ಸ್ವಲ್ಪ ಗೊತ್ತು ಹೇಳಿ ತುಂಬಾ ಖುಷಿ ಆಯ್ತು. Yes, ಖಂಡಿತ.
ఇక్కడ తమిళ వాళ్ళు ఉన్నారు, కన్నడ వాళ్ళు ఉన్నారు.
And यहाँ पे हिंदी में कंटेंट क्रिएट करने वाले और हिंदी में बात करने वाले कितने लोग हैं?
ఇప్పుడే మంచక్క హిందీలో మాట్లాడిన మాట ఏంటంటే ఇక్కడ హిందీలో కంటెంట్ క్రియేట్ చేసేవాళ్ళు ఇంకా హిందీలో మాట్లాడేవాళ్ళు ఎంతమంది అని అడిగింది అనమాట. అక్కడైతే చాలా మంది ఉన్నారు, మొత్తం హిందీ వాళ్ళు, కన్నడ వాళ్ళు, తమిళ వాళ్ళు, Telugu వాళ్ళు ఒక్కడంటే ఒక్కడు కూడా లేడు. నేను మంచక్క ఏదో మాట్లాడుతా ఉన్నా, అందరు చప్పట్లు కొడతా ఉన్నారు అని చెప్పి నేను చప్పట్లు కొడతా ఉన్నా, అందరూ ఊ అంటున్నారని చెప్పి నేను ఊ అంటున్నా, అందరు చేతులు ఎత్తున్నారని చెప్పి నేను కూడా చేతులు ఎత్తున్నా.
తప్ప
నాకైతే ఒక్క ముక్క కూడా అర్థం కావట్లేదు ఆ కన్నడ. ఉన్నట్టుండి మంచక్క స్టాండ్ అప్ అనింది.
స్టాండ్ అప్ నిల్చోమంటుంది అక్క, నిల్చోమంటుంది.
Please get up. Keep your hands free. Right.
అందరు
I think I can see everyone.
Yeah, you can see me.
Okay, now everybody right hand up. Hi.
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 Hi. Hello.
Hello.
All right. So namaste. That, that's a part of our cultural welcome. Namaste.
Yeah, namaskara.
Namaskara elrigu. Namaskara. Let's start a quick activity, an energizer where
ఇప్పుడు మంచక్క చెప్పేది మొత్తం మనం Teluguలోకి అయితే ట్రాన్స్లేట్ చేస్తాం అనమాట. ఎందుకంటే మనకైతే కన్నడ వచ్చేసింది, Telugu వచ్చేసింది, ఇంకా తమిళ్ కూడా వచ్చేసింది అనమాట. మాత్రం అన్ని భాషలు మాట్లాడుతుంది ఒక్క Telugu తప్ప. ఇప్పుడు ఏంటి ఇక్కడికి వచ్చిన క్రియేటర్స్ మొత్తాన్ని రెండు పార్ట్స్ గా డివైడ్ చేసి టీమ్ ఏ టీమ్ బి గా అయితే చేస్తుంది అనమాట. టీమ్ ఏ గెలుస్తా టీమ్ బి గెలుస్తుందో చూద్దాం అని అంటుంది. Let see అని అంట.
టీమ్ ఏ అంట.
It is. Okay. Let this be team A, Right?
Joke.
And this is team O.
Kullu joke.
So team A, come on, put your hands together. Barli chappale, zordar taali ho jaye.
ఓ చప్పట్లు కొట్టాలంట. నాకు ఏదో భాషలో ఆడేది, నాకేం అర్థమైతే అవట్లా. ఇప్పుడే అర్థమైంది, జోర్దార్ తాలియా అంటే చప్పట్లు కొట్టాలని అర్థం.
Thumbs out. This is thumbs in.
Thumbs in.
Thumbs in. Thumbs out. Okay. Elbows out.
Bharatanatyam.
Elbows in. Okay. Legs apart.
కాదు.
Hands on the hips. Bazooka.
అయ్యా మేడం, ఏది మేడం ఏదేదో చేపిస్తున్నారు.
Yeah. Team A, are we ready?
Ready. ఇట్లాంటి పనులన్నీ చేయాల్సి వస్తుంది వచ్చేవాడే కదా.
And
last time అంటే చేస్తే కూర్చొని వస్తుంది అంట అక్క, చూద్దాం.
Three, two, one, go. Thumbs in. Thumbs out.
Thumbs out.
Thumbs in.
Thumbs in.
Thumbs out.
Thumbs out.
Elbows out. Elbows in.
Elbows in.
Elbows out. Elbows in. Legs apart. Hands on the hips. Bazooka.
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 Brilliant. Wow.
నువ్వు సూపర్ రా.
వచ్చినప్పటి నుంచి లొల్లొడ వాగేస్తుంటే నేనే ఇంకా మంచక్కే హోస్ట్ అనుకున్నా, కాదంట హోస్ట్ ఇంకొకరు వస్తున్నారు, అది కూడా సెలబ్రిటీ అని చెప్పింది. ఉన్నట్టుండి దెబ్బకి షాక్ అయ్యాను. సడన్ గా నా ఫేవరెట్ క్రియేటరా లేకపోతే ఏదైనా పెద్ద టాలీవుడ్ సెలబ్రిటీ ఎవరైనా వచ్చారేమో అని చెప్పి షాక్ అయ్యాను. కానీ తీరా అక్కడ చూస్తే ఇద్దరు యూట్యూబర్లు పిలిచారు, నా అలాగే ఉన్నాడు అతను కూడా. చూద్దాం, let's see, మనకంటే అందంగా ఉన్నాడా అందగాడా లేదా చూద్దాం. ఈ కామెడీ అంతా పక్కన పెడితే ఇప్పుడు వచ్చిన సెలబ్రిటీ youtuber వచ్చేసి one of the Kannada YouTuber అనమాట. మనలాగే funny కంటెంట్ క్రియేషన్ అయితే చేస్తుంటారు. అరౌండ్ వన్ మిలియన్ సబ్స్క్రైబర్. అతను పిలుస్తుంటే మన Telugu వాళ్ళని కూడా పిలిస్తే ఎంత బాగున్నా అనిపించింది కొంతసేపు.
నెక్స్ట్ మన పేరు కూడా పిలవాలి, Telugu వాళ్ళది కూడా. సో పిలవాలంటే ఏం చేయాలి? మీరందరూ సబ్స్క్రైబ్ చేయాలి.
అది అవదమ్మా.
వీళ్ళిద్దరు అనమాట ఈ రోజు వచ్చిన సెలబ్రిటీ యూట్యూబర్స్. ఇతను వచ్చేసి మ్యాకో, ఆమె పక్కన వచ్చేసి పారులు అనమాట. ఇంకా అరౌండ్ టెన్ మిలియన్ సబ్స్క్రైబర్స్ అయితే ఉన్నారంట. ఇద్దరు కన్నడ యూట్యూబర్స్. అన్నది వచ్చేసి మనలాగే ఎంటర్టైన్మెంట్ ఇంకా వ్లాగింగ్ ఛానల్, అక్కది వచ్చేసి కుకింగ్ ఛానల్ అంట. మేము event కి రాగానే మాకైతే తలా ఒక కార్డు అయితే ఇచ్చారనమాట. ఆ కార్డు మీద వెనకైతే స్క్రాచ్ ఉందన్నమాట. ఆ స్క్రాచ్ కార్డు అయితే గీక్ అక్కడ ఇచ్చిన టాస్క్ అయితే వెళ్ళి అందరి దగ్గరికి వెళ్ళి కంప్లీట్ అయితే చేయాలి. ఫస్ట్ గీకేటప్పుడు అయితే అబ్బా భలే ఇంట్రెస్టింగ్ గా ఉంది, ఏదో చేసేద్దాం మనమే ఫస్ట్ కొట్టేద్దాం అని అనుకున్నా కానీ తీరా ఆడిచ్చిన టాస్క్లు చూసి దెబ్బకు భయం వేసింది. నాకైతే టాస్క్లు మరి దారుణంగా వచ్చాయి. అది కూడా ఏంటంటే ఫీమేల్ బ్యూటీ క్రియేటర్ దగ్గరికి వెళ్ళి ఆమెను పలకరించి ఆమె దగ్గర కొన్ని టిప్స్ తీసుకొని సైన్ తీసుకొని రావాలంట. అది కూడా డైరెక్ట్ గా ఇవ్వలేదు, ఎమోజీల రూపంలో హింట్ ఇచ్చారు. నాకు అప్పుడే అర్థమైపోయింది ఆ నెయిల్ పాలిష్లు చూసి. ఆ తర్వాత వెంటనే నైస్ గా సోప్ వేసాను. నా పక్కన ఒక బ్రో ఉన్నాడు అనమాట. ఆ బ్రో కూడా కంటెంట్ క్రియేటరే. బ్రో మీరే చాలా బ్యూటిఫుల్ గా ఉన్నారు, మీరే బ్యూటీ క్రియేటర్ కదా, నాకైతే ఒక ఆటోగ్రాఫ్ ఇచ్చేయండి అన్నాను. పాపం ఆ బ్రో నా మాటలు మురిసిపోయి నాకైతే సైన్ పెట్టిచ్చేసాడు.
అబ్బా
కార్డులో ఒక్కొక్కరి ఒక్కొక్కసారి ఒక్కొక్క క్రియేటర్ దగ్గరికి వెళ్ళి ఒక్కొక్కటి అయితే రాసుకొని రావాలన్నమాట.
When you chat, you get a lot of new ideas, tips.
ఈ కార్డులో ఏముందంటే say hi to a fellow creator.
This space is to help each other grow.
నా దగ్గర మైక్ లాగేస్తుంది, ఓ వరతా ఉంది దాని నుంచి aunty.
YouTube Creator Collective is all about supporting you in what you do and learning from each other.
Say hi to a fellow creator అంట. పక్కనే ఉండి ఆ bro చేత రాపిచ్చేసాను. ఈడ నా Favourite creator ఎలాగో రాడని నాకు అర్థమైపోయింది.
So go ahead, leave your comfort zone,
ఇప్పుడు ఆ creator పేరు నేనే రాసేస్తా. అన్న పేరు వచ్చేసి ప్రసాద్ టెక్ ఇన్ Telugu. అన్న కోసమే నేను వచ్చా.
communicate, collaborate.
నా favourite YouTuber, I love Prasad అన్న. ఇప్పుడు ఇక్కడ కానీ రాకపోయింది నువ్వు ప్రసాద్ అన్న లేడు కదా, ఇప్పుడు కానీ నా కార్డు చూసి ప్రసాద్ ఏడని అడిగారు అనుకో, ఇంకెక్కువ మాట్లాడితే మార్కులు తక్కువ వచ్చినాయి అని చెప్పి Progress కార్డే మాయం చేశా.
Take your time, just go around, ask, what do you do this?
ఇంక ఈ కార్డు ఎంత ఊరికే మాయం చేసి మళ్ళీ లాగేసి రాసుకొచ్చేస్తా.
वो तो आप कभी कर लो, please move around.
అందరూ వాళ్ళ పేర్లు వాళ్ళు రాసుకుందానికి వస్తున్నారు, మనం మాత్రం మనకు నచ్చిన పేర్లు రాసేసాం. ఇదేదో పెనుగ్రీక్ అని రాసా, కొత్తిమీర పేర్లన్నీ రాసి పెట్టాం మనమే. ఏదేదో క్రియేటర్ పేర్లు నోటికి వచ్చింది రాసి పెట్టాము. మర్చిపోయా, నా పేరు రాసుకోవచ్చు కదా, sarcastic Sai also creator కదా, నా పేరు రాస్తే బాగుండేది. యా it's done అనమాట, కంప్లీట్ అయిపోయింది. సో మనమైతే కాసేపు కూర్చున్నాం ప్రశాంతంగా. ఏం చేయాలి?
Last sixty seconds, ಅರವತ್ತು ಸೆಕೆಂಡ್ಗಳಿದಷ್ಟೇ.
రైల్వే స్టేషన్ లో వచ్చే కామెంటరీలకి మంచక్క కూడా ప్రతి ఒక్కటి మూడు లాంగ్వేజ్లు ఎక్స్ప్లెయిన్ చేస్తుంది, హిందీ, తమిళ్, కన్నడ. నాకైతే అది నవ్వు వస్తా ఉంది ఫుల్ గా.
పెద్ద క్రియేటర్ అంట, సెవెన్ మిలియన్ ఎంతో మంది సబ్స్క్రైబర్స్ ఉన్నారు ఆ బ్రోకి.
ಅಪ್ಲೋಡ್ ಮಾಡ್ತೀನಿ ಬಿಟ್ಟಿದ್ದು. ನೀವು ಅಪ್ಲೋಡ್ ಮಾಡಿದಂತಹ ಎಲ್ಲ ವಿಡಿಯೋಸ್ ಅಲ್ಲೂ ಮರೀದೆ ಹ್ಯಾಶ್ ಇದನ್ನ ಮೆನ್ಷನ್ ಮಾಡೋದನ್ನ ಮರಿಬೇಡಿ.
కన్నడ ఆయన వచ్చి పలకరించాడు. నేనేం చేశాను, అక్క ఆపిన తర్వాత మాట్లాడతా ఫ్రెండ్స్, అక్క ఆపిందా ఆపేసింది. నేను ఇప్పుడు మాట్లాడడం స్టార్ట్ చేశాను అనుకో, మళ్ళీ అక్క అదిగో.
Alright, so it's time that we we
ఏమైందిరా?
అలా ప్రశాంతంగా కాసేపు కూర్చున్నానా, మళ్ళీ ఇలా మనసు ఒప్పలేదనమాట. వచ్చి డూడుల్స్ బొమ్మలు గీయమని అడిగారు అనమాట. అందరూ ఏందో రకరకాల గీసేశారు, మనకు మాత్రం మూడు బాక్సులు దొరికే వరుసగా. ఎలానో మనం బెంగళూరులో ఉన్నాం కదా, ఈసారైనా మనకు కప్పు వస్తుంది కదా అని చెప్పి one of my favourite I P L team పేరు అయితే రాసేసాను మూడు బాక్సులు కలిపి ఆర్సీబీ అని. ఇక్కడ రాసినందుకైనా సరే ఈసారి ఖచ్చితంగా కప్పు మనమే కొడతాం.
నా గుండెల్ని టచ్ చేసావు.
ఇక్కడ ఇన్ని బొమ్మలు ఇంతమంది ఇన్ని గీసినా కానీ నాకు మాత్రం ఎందుకో నా బొమ్మే చాలా నచ్చింది. కానీ నాకు మాత్రం విన్నింగ్ ఇవ్వలేదు, ఎందుకంటే జడ్జు ఆర్సీబీ అంటే ఇష్టం లేదనుకుంటా. ఆ స్టార్టింగ్ లో ఉన్న పెద్ద బొమ్మకైతే ఫస్ట్ ప్రైజ్ ఇచ్చేసారు. చాలా అంటే చాలా బాధేసింది నాకైతే.
ఎలా?
ఆ తర్వాత వెంటనే YouTube పార్ట్నర్ మేనేజర్ అయితే వచ్చి మాకు కొన్ని ఇన్పుట్స్ ఇచ్చారు. ఆయన పేరైతే నాకు చాలా నచ్చింది. ఆయన పేరు వచ్చేసి అతుల్ వినోద్.
అంత గొప్ప పేరు ఏం పేరు? అతుల్.
అలా సరదా సరదాగా event అయిపోయిన తర్వాత అయితే మంచి ఫుడ్ అయితే పెట్టారు. కాకపోతే అక్కడ ఎక్కువ నాన్ వెజ్ ఐటమ్స్ ఉన్నాయి, మనమేమో వెజిటేరియన్. మా ముందర అమ్మాయి కూర్చునింది, సీట్ అది ఒక్కడే ఖాళీగా ఉండింది. తెలిసిందేగా అమ్మాయిలు ఎదురుగా ఉంటే మనం కాళ్ళు చేతులు మొత్తం బిగుసుకుపోతాయి అనమాట. ముఖమాటంతో పులిహోర కొంచెం వేసుకుని రెండు సమోసాలు వేసుకొచ్చాను, ఎందుకంటే అవి మాత్రమే ఉన్నాయి అక్కడ వెజ్. అలాగే అమ్మాయి కూడా వీడియో రికార్డ్ చేస్తుంది, కాకపోతే బ్యాక్ కెమెరాతో రికార్డ్ చేస్తుంది. నేను తింటా ఉంటే నేను తినేది రికార్డ్ చేస్తా ఉన్నింది. నాకైతే సిగ్గేస్తా ఉంది భయంకరంగా. ఆ బొంగులో ఇంకా నా ముఖం ఆన్ చూసేదిలే, ఆ ముఖం నేను చూసేదిలే, ఎలాగో ఈ రోజే కదా అని చెప్పి నేను కూడా కెమెరా ఆన్ చేసి మంచిగా వీడియో రికార్డ్ చేసుకుని ఫుల్ గా తినేసాను. event మొత్తం కంప్లీట్ అయిపోయి ఫుడ్ తినేసిన తర్వాత నా చేతికి అయితే ఒక పెద్ద సంచి ఇచ్చారు. ఆ సంచి నిండా గిఫ్ట్లు వేసి ఇచ్చారనమాట. రూమ్ కి వెళ్ళి చూపిస్తా ఇందులో ఏమున్నాయో.
Few moments later.
Creators meet నుంచి అయితే ఇప్పుడే వచ్చాను అనమాట. క్రియేటర్స్ మీట్ ఎట్టుంది? క్రియేటర్స్ మీట్ అయితే సూపర్.
సూపర్. ఇదిగోండి నాకైతే ఒక చిట్టి ఇచ్చి పంపించారు ఒకటి. ఈ చిట్టి పట్టుకుని వచ్చిన దీని మీద YouTube అని ఉంది. అండ్ దీనికి ఒక పాకెట్ కూడా ఉందన్నమాట. దీని లోపల అయితే సామాన్లు అవి చూపిస్తా. ఇప్పుడు ఇందాకైతే స్విగ్గీ ఇన్స్టామార్ట్లో ఆర్డర్ పెట్టా. ఆర్డర్ పెడితే ఫ్రీగా ఇచ్చారు. ఏం తప్పుగా అనుకోబాకండి, ఏందో నేను చూస్తా, నాకు తెలియదు. వార్మర్ అంటే ఇదేందో చూద్దాం. Magic warmer one piece two plus hours అంట, heat by itself, ready to use అంట. దీన్ని ఏందో చూద్దాం అసలుకి. దీన్ని తీసి దీని మీద రాస్తుంది బ్లాంకెట్ లోపల పెట్టుకోవచ్చు అంట, గ్లౌస్ లోపల పెట్టుకోవచ్చు అంట, ప్యాంట్ లోపల, జాకెట్ లోపల, షవల్ లోపల, క్యాప్ లోపల అని ఏదేదో రాస్తున్నారు. అసలు ఇది ఏందో చూద్దాం. ఏంటంటే ఫస్ట్ ఫ్రీగా ఇస్తాడు ఈ పిత్రేగాడు. ఏ సీజన్లో వేయాలి ఇది? ఫ్రీగా ఇస్తే వింటర్లో వేయాలా? నాకు సమ్మర్లో ఇచ్చాడు. చూద్దాం. బెంగళూరు కదా, బెంగళూరులో చలి ఎక్కువ కాబట్టి ఇచ్చినట్టున్నారు. తీసి దీన్ని బయట పెట్టాను. ఏ ఏదో అమ్మని అమ్మ వేడిగా అయిపోయింది ఒక్కసారిగానా.
ఏమైందిరా?
భలే యూజ్ అవుద్ది ఇది. దీన్ని తీసి హుడ్డీ లోపల పెట్టామంటే. అండ్ ఇప్పుడు మనకి క్రియేటర్స్ మీట్లో అయితే ఇది నాకైతే గుడ్డిలాగా ఇది ఇచ్చారనమాట. దీన్ని మళ్ళీ ఫ్రీగా దీన్ని వాళ్ళు ఒకటి క్యూఆర్ కోడ్ స్కానర్ పెట్టారు. ఆ స్కానర్ని స్కాన్ చేసి దాంట్లో గూగుల్లో క్రియేటర్స్ మీట్ సూపర్ బంపర్ తోప్ తురుము అని చెప్పి నేను రివ్యూ ఇస్తే రివ్యూ స్క్రీన్ షాట్ తీసి చూపిస్తే అప్పుడు నాకు ఇది ఇచ్చారు. అది రివ్యూ తీరంట. అబ్బా మొత్తం దొంగలే. దీని లోపల అయితే కొన్ని ఐటమ్స్ ఉన్నాయి. పెద్ద ఐటమ్స్ చూడండి ఎన్ని ఉన్నాయో చూడండి అన్నట్టు అనిపిస్తున్నాయి కదా. ఆగండి, వెయిట్ చేయండి. ఫస్ట్ అయితే ఒక సర్టిఫికేట్ ఇచ్చారు ఒకటి. దీని మీద ఒకసారి పాస్ చేసి చదువుకోండి, పాస్ చేసి చదువుకోండి. ఒకవేళ చదువుకున్న వాళ్ళ కోసం నేనే చదివి వినిపిస్తా వినండి. Dear creator, thank you so much for being a part of YouTube creator collective. Your passion, enthusiasm and energy have made this meetup an unforgettable experience for everyone. We hope that you continue to meet, mingle with our fellow creators and foster this ama foster forester foster this amazing community. We can't wait to see uh, incredible content you create in the future. Until then, keep creating, keep sharing, keep singing singing oh keep signing. ఆమె ఇంగ్లీష్ చూడాలా, నూడిల్స్ చుట్టా ఉంది నాయన, ఎర్ర డ్రెస్ వేసుకొచ్చింది. మీరు వీడియోలో చూసి ఇలాగా సేమ్ క్రికెట్ కామెంటరీ చెప్పినట్టే చెప్తున్నా, హార్స్ అంటుంది. సైమా అవార్డ్స్కి మంచులక్ష్మి అక్క, మంచులక్ష్మి అక్క చెప్పినట్టు చెప్తున్నాను కామెంటరీ. ఇదిగోండి ఇదేదో ఇంకోటి ఇచ్చారనమాట. అంటే YouTube కొత్తగా ఒక కేటగిరీ వదిలింది అనమాట, YouTube షాపింగ్ అని చెప్పి. ఎప్పుడో వదిలింది, నేను ఇప్పటి వరకు వాడలేదు, యూస్ చేయలేదు. ఇంకా నుంచి మీకు నేను వాడే ప్రతి ప్రోడక్ట్, I mean ఎట్లా చెప్పాలి, నేను ఇప్పుడు వాచ్ పెట్టుకున్నాను కదా, వాచ్ కానీ గ్లాసెస్ కానీ ఇంకా బ్యాగ్ అట్లాంటివి ఏమన్నా అట్లాంటివి నేను వేసుకున్న ప్రతి ఒక్కటి కింద ప్రోడక్ట్ లెక్కలో ట్యాగ్ చేస్తాను. It helps me and helps you అనమాట. మీరు ఆ లింక్ ద్వారా కానీ కొనుక్కుంటే నాకు డబ్బులు వస్తాయి, అట్ the same time మీకు తక్కువ రేట్కి వస్తాయి అనమాట. అండ్ ఇది వచ్చేసి ఇవి ఇచ్చారు. దీని లోపల ఏంటంటే బకిల్స్ వచ్చాయి కొన్ని, ట్యాగ్ కరో ఎన్ కరో గ్రో కరో అని. ఇదిగోండి ఇవి ఈ మెటల్వి. ఇదిగోండి ఫోర్ బ్యాచెస్ అయితే ఇచ్చారు. ఇప్పుడు ఇది ఉంది మనం ఫైర్ కదా, దీన్ని పిన్ ఇట్లా పెట్టుకొని ఫైర్ పెట్టేసాం. సో ఇంక ఇట్లాగా నాలుగు వచ్చాయి.
గివే వేద్దాం వీటిని, వద్దులే. నాకు గివే వేయడం పెద్ద ప్రాబ్లం ఏం కాదు. అందరు నన్ను పిస్నారోడు అనుకుంటారు, గివే వేయడు వీడు పిస్నారోడు అని మీరు అనుకుంటారు. వచ్చిన ప్రాబ్లం ఏంటంటే ఇది కానీ గివే వేయించాను అనుకో, ఒకడికోసం దీనికోసం ఒక వెయ్యి మంది పోటీ పడతారు, ఒకడికే వస్తుంది అది, మిగతా తొమ్మిది వందల తొంభై తొమ్మిది మంది నన్ను తిట్టుకుంటారు. అది నా బాధ. Okay, you have to understand my problems. అదొకటి ఇచ్చారు. అండ్ ఇంకో ఇంకో ఒక ఐటమ్ అయితే ఉంది, ఒకటి కాదు ఒబ్బు రెండు ఉన్నాయి. వీడు ఇచ్చిన ఐటెంలో ఇదే కాస్ట్లీ ఐటమ్ లాగా ఉంది, U S B to type C cable. ఇది నాకు చాలా యూజ్ అవుద్ది. Thank you so much YouTube, thanks a lot. ఇంత మంచి కాస్ట్లీ గిఫ్ట్ నాకు ఇచ్చినందుకు thank you so much. నేను ఎప్పటికీ నీకు రుణపడి ఉంటా. ఇంత కాస్ట్లీ గిఫ్ట్ వస్తుందని నా లైఫ్లో ఎప్పుడు ఎక్స్పెక్ట్ చేయలేదు తెలుసా YouTube దగ్గర నుంచి. అది కూడా
ఇవే తగ్గించుకుంటే మంచిది.
Thank you. ఏం చెప్పగలం ఎంతకన్నా, thank you. And last but not the least and very costliest item అయితే వచ్చేసింది ఇప్పుడు బయటికి. దీని లోపల ఏముంది అస్సలా నేను తీసుకున్న తర్వాత ఈ సంచి ఇట్లా తీసి సంచి లోపల ఇట్లా చూసా అనమాట. ఇంకేం లేదు సంచి, ఇది కూడా కాస్ట్లీయే. అండ్ ఇదిగోండి క్రియేటర్స్ కలెక్టివ్ ఇంత ఉందన్నమాట. ఈ డబ్బా ఓపెన్ చేస్తే దీని లోపల ఏదైనా మంచి గుడ్డి లైక్ ఏదైనా ఒక మంచి ఐటమ్ ఉంటుందని చెప్పి చాలా అంటే చాలా ఆనంద చాలా ఆశపడ్డా అనమాట. లాస్ట్ ఏంది దీన్ని మొత్తం తిప్పి చూసా. ఇటు తిప్పి చూస్తే ఇటు సైడ్ చూడండి, ఇదిగో YouTube creator collective, YouTube creator collective అని చెప్పి నాలుగు సార్లు వేసాడు హ్యాష్ ట్యాగ్ పెట్టి. ఇటు సైడ్ క్రియేటర్ కలెక్టివ్ ఉంది, ఇటు సైడ్ క్రియేటర్ కలెక్టివ్ ఉంది, పైన సైడ్ ఏం లేదనమాట. దీన్ని ఎట్లా ఓపెన్ చేయాలా, దీని లోపల ఏముంది, ఐటమ్ వాడాలా అని చెప్పి ఆశగా కిందకి తిప్పా. కింద ఒక స్విచ్ ఉంది, దాన్ని వేసా. ఇదిగోండి ఇది వెలిగింది అంతే, ఏం లేదు, ఇది వెలగద్దు అంతే. క్రియేటర్ కలెక్టివ్ భలే కా అంటే చాలా ఇన్వెస్ట్ చేసి మా కోసం మంచి ఐటమ్ అయితే తయారు చేశాడు. ఇక్కడ మూడు ఎల్ఈడి లైట్లు పెట్టి మధ్యలో బ్యాటరీ పెట్టాడు ఒకటి, స్విచ్ ఒకటి పెట్టాడు అంతే. ఏ చా అసలుకి ఈసారి creator collective event one of the best event. దీన్ని మిస్ అయిన క్రియేటర్స్ అందరూ అసలు ఎంత లక్కీ, మిస్ అయిన క్రియేటర్స్ అందరూ అసలు ఎంత లక్కీ, సారీ ఎంత అన్లక్కీ మాటల్లో చెప్పలేకపోతున్నా.
ఏమా
ఇంకా ఏడు తాగలేదనమాట వ్లాగ్. ఇప్పుడు బెంగళూరుని ఎక్స్ప్లోర్ చేయడానికి అయితే బయటకు వెళ్ళబోతున్నాం. ఆ బస్సు అయితే టెన్ థర్టీకి ఉంది, ఇప్పుడు టైం వచ్చేసి సెవెన్ థర్టీ అవుతుంది ఈవినింగ్. ఇప్పుడైతే బయటకు వెళ్దాం. ఎయిట్ కల్లా బయట ఉంటాను. Eight to nine, nine to ten, two hours ఉందా? టూ అవర్స్లో ఏం ఎక్స్ప్లోర్ చేస్తానా? నెల్లూరుకు పోదాం, let's go.
Few moments later.
మేఘనా బిర్యానీ నుంచి అయితే కొన్ని ఐటమ్స్ ఆర్డర్ పెట్టాము. ఏంది బెంగళూరులో మేఘనా బిర్యానీ ఫేమస్ అని అన్నారు. అన్నారంటే I mean నేను స్విగ్గీ ఓపెన్ చేసి చూసి ఏమన్నా తినేసి బస్ దగ్గరికి వెళ్ళిపోదాం, బస్ టైం అవుతుంది అనుకుని ఆర్డర్ అయితే పెట్టాను అనమాట. పెద్ద సంచిలో పంపించాడు ఐటమ్. దీన్ని ఓపెన్ చేయడమే పెద్ద టాస్క్. మో రేట్లు ఏంద్ర స్వామి అట్టన్నాయి. ఒక బిర్యానీ ఐదు వందలు ఆరు వందల ఏమి లేవు మన దగ్గర దీన్ని ఓపెన్ చేయడానికి. ఎట్టని తెలుసా ఇదే గంగా అర్పణం, మూట ముట్టుకోకరా మూర్ఖుడా.
మూట ముట్టుకోకూడదురా మూర్ఖుడా.
కానీ మరే మంచి కాన్సెప్ట్ అబ్బా, ఎందుకంటే డబ్బులు తీసుకుని తీసుకున్నాడు కానీ ప్లాస్టిక్ కవర్లో ఇవ్వాల. అబ్బా మజ్జిగ బాటిలు, బటర్ మిల్క్, చిక్కటి బటర్ మిల్క్ రెండు ఫ్రమ్ మేఘనా బిర్యానీ. మొత్తం అయితే వేసేసుకున్నాం. ఇప్పుడు ఈ మేఘనా బిర్యానీ వర్త్ the hype, over రేటెడా under రేటెడా test అయితే చేద్దాం. బటర్ మిల్క్ అయితే తాగే అసలు మామూలుగా లేవు టేస్ట్, నెక్స్ట్ లెవెల్ ఉన్నాయి బటర్ మిల్క్, చిక్కగా ఉన్నాయి. మామూలుగా మేఘనా అంటే చికెన్ తినాలి, కానీ నేను పన్నీర్ తింటున్నా. ఏ వెజిటేరియన్స్ నాన్ వెజిటేరియన్స్ ఒకటే బాగా చేస్తాను, వెజిటేరియన్స్ కూడా బాగా చేయాలి, అందుకే వెజ్లో టేస్ట్ చేస్తున్నాను. ఎట్లుంటుందో చూద్దాం.
నో చెప్పని ఇట్లా అంత బాగుంది. రివ్యూ కూడా చెప్పని ఇట్లా వాటర్ వచ్చేస్తుంది. అదిరిపోయింది టేస్ట్ అయితే, బ్లాస్ట్ అయింది ఒకసారి నోట్లో తినంగానే, సూపర్ ఉంది.
దీని తర్వాత మేము మా బస్సుని క్యాచ్ చేయడానికి ఆటోలో వెళ్ళాం అనమాట. అది మాత్రం నెక్స్ట్ లెవెల్ అడ్వెంచర్. అది మొత్తం సెకండ్ పార్ట్ లో అప్లోడ్ చేస్తా. సెకండ్ పార్ట్ కానీ కావాలంటే ఈ వీడియోకి థర్టీ థౌసండ్ లైక్స్ అయితే కొట్టేయండి. అలాగే మన ఛానల్ టూ మిలియన్ సబ్స్క్రైబర్స్ కి చాలా అంటే చాలా దగ్గరగా ఉంది కాబట్టి సబ్స్క్రైబ్ కూడా చేసేసుకోవచ్చుగా ప్లీజ్. ఉంటా, బాయ్.
మ్వా.